ఆదోని మీకు తెలిసిందే, ఇదే సెకండ్ బొంబాయి. ఆదోని రాకపోకలు చాలా ఎక్కువ ఉంటాయి. ఆదోని నుంచి పని పని వృత్తిపరంగా ఆదోని నుంచి ముంబైకి, బెంగళూరుకి వెళ్ళేవారు చాలా జీవన విధానం కోసము. కాకపోతే ఇది వరకు ఆదోని రైల్వే స్టేషన్ అంత బాగులేదు. మాకే వెళ్ళడానికే మాకు బాధగా ఉండేది. ఏది టాయిలెట్స్ కానీ రెస్పాన్స్ కానీ ఏది బాగులేదు.
మాకు ఏదైనా నిత్యావసర స్పోర్ట్స్కి సంబంధించి మాకు ఏమైనా అవసరాలు కావాలన్నా మేము బళ్ళారికి పోవాల్సి వస్తుంది. మాకు బళ్ళారి ఆదోని నుంచి బళ్ళారికి సెవెంటీ నుంచి సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరం సార్ మాకు. ఒకప్పుడు మేము ఆదోని నుంచి బళ్ళారి పోనీకే దాదాపు త్రీ టు ఫోర్ అవర్స్ పడుతుండే ఆ గుంతల రోడ్లకు, ప్లస్ రో డెవలప్మెంట్ అనేది లేకుండే మాకు ఆ రోడ్స్కి.
ఇంతకుముందు నీటి సమస్య మాకు చాలా ఇబ్బందిగా ఉండేది. ఇంతకుముందు మేము ఒక ఆరు కిలోమీటర్లు ఏడు కిలోమీటర్లు పోయినా మాకు ఈ నీళ్ళు చాలా ఇబ్బందికరంగా ఒక బిందె అర్ధ బిందె దొరికే కష్టంలో ఉండేది.
అంతేకాకుండా ఇక్కడ మాకు ఆదోనిలో చాలామంది దూరంగా ఇప్పుడు మేము ప్లాట్ఫామ్ నుండి వెళ్ళి వృద్ధులు ఎవరన్నా కానీ ప్లాట్ఫామ్లో వెళ్ళాలంటే వాళ్ళు స్టెప్స్ ద్వారా ఎక్కాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళు.
ఇప్పుడు అప్పటికంటే ఇప్పుడు చాలా మెరుగైంది. ఈవెన్ ఎలివేషన్ అయితేనేమి, ఆదోనిలో ఫెసిలిటీ, రైల్వే స్టేషన్లో ఫెసిలిటీ అయితేనేమి, క్యాంటీన్ అయితేనేమి, అన్ని ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి.
ఒక N H one sixty seven sanction కావడం వల్ల మాకు హైవే అనేది పడడం జరిగింది. ఆ హైవే పడడం ద్వారా మాకు దాదాపు త్రీ టు ఫోర్ అవర్స్ పట్టే ఆదోని టు బళ్ళారి రూట్ మేము టూ అవర్స్లోనే రిటర్న్ వస్తున్నాము.
ఇప్పుడున్న ఈ అమృత్ భారత్ స్కీమ్ వల్ల మా ఆదోని రైల్వే స్టేషన్ చాలా డెవలప్ అయింది. అంతేకాకుండా ఇక్కడ డ్రైనేజ్ మా ఈ దీంట్లో టాయిలెట్ సిస్టమ్ అంతా కూడా బాగా నీట్గా నీట్నెస్ మెయింటైన్ చేయడం కానీ ట్రాక్స్ కానీ అంతా బాగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఈ స్టేషన్లో లిఫ్ట్ సిస్టమ్ రావడం ద్వారా అందరూ కూడా చాలా సులభంగా పైకి వెళ్ళి అక్కడ ప్లాట్ఫామ్లోకి వెళ్ళి చూసుకోవడం అంటూ జరుగుతుంది. అందులో స్టేషన్లో ఇప్పుడు ట్రైన్స్ కూడా చాలా ఎక్కువగా ఆపుతడం ఆపడం కానీ చేస్తున్నారు.
జలజీవన మిషన్ కింద మాకు ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు వాటర్ రావడం, మాకు ఇష్టం వచ్చినప్పుడు పట్టుకోవడం, అప్పుడు మాది చాలా ఇబ్బంది పడుకోకుండా ఇప్పుడు బాగా వాటర్ రావడం జరుగుతుంది. చాలా ఆనందంగా ఉన్నాం.
ఇంత బాగా డెవలప్ చేసినందుకు మోదీ ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు తెలుపుకోవాలి.
మోడీ గారికి, బీజేపీ ప్రభుత్వానికి thank you sir.
Modi గారికి ధన్యవాదాలు.
నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.